Welcome to Rajaneethi. Supreme Court నిన్న సంచలన ఆదేశాలు జారీ చేసింది. రోడ్డుకు అడ్డంగా ఏ మతానికి సంబంధించిన ప్రార్థనా మందిరాలు ఉన్నా కూడా వాటిని వెంటనే కూల్చేయండి, ప్రజల భద్రతే ముఖ్యం అన్నిటికంటే అని చెప్పి సుప్రీంకోర్టు ఒక కేసు విచారణ సందర్భంగా ఆదేశాలు జారీ చేసింది. అట్లాగే ఈ అక్రమ కట్టడాల కూల్చివేతకు సంబంధించి దేశవ్యాప్తంగా వర్తించేలాగా ఒక మార్గదర్శకాలను రూపొందించి త్వరలోనే వాటిని విడుదల చేస్తామని కూడా సుప్రీంకోర్టు చెప్పింది. రోడ్లు, జలాశయాలు, రైల్వే ట్రాక్లు, ఫుట్పాత్లు వీటిని ఆక్రమించి నిర్మించిన గుళ్ళు కానీ, మసీదులు కానీ, చర్చిలు కానీ, గురుద్వారాలు కానీ దే వేటిని కూడా ఉపేక్షించొద్దు, కొట్టిపడేసేయండి అని చెప్పేశారు. వీటి వల్ల ప్రయాణికులకి, ప్రజలకు ఇబ్బందికరంగా మారినాయి చాలా చోట్ల రోడ్ల మీద ఈ ప్రార్థనా మందిరాలు అనేవి. అది ఆ మతమా ఈ మతమా అని చూడొద్దు, ఇండియా సెక్యులర్ కంట్రీ, సెక్యులర్ కంట్రీలో అందరినీ ఒకే రకంగా చూడాలి కాబట్టి ఎవరిని ఉపేక్షించాల్సిన పని లేదని చెప్పి supreme court justice Gavai, justice విశ్వనాథంతో కూడిన బెంచ్ కామెంట్ చేసింది. యాక్చువల్లీ తిరుమల లడ్డు వ్యవహారం కూడా ఈ బెంచే విచారిస్తూ ఉంది. సో ఇదంతా ఎందుకు వచ్చిందంటే ఈ ఉత్తరప్రదేశ్లో ఈ క్రిమినల్స్ మీద చర్యలు తీసుకునే క్రమంలో అక్కడ యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్లని వాళ్ళ ఇళ్ల మీద పంపడం, ఇళ్ళు కూల్చేయటం ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు. అందుకే ఆయనకు బుల్డోజర్ బాబాగా కూడా పేరు వచ్చింది. సో వీటి మీద ఎవరో పిటిషన్ వేశారు. వేస్తే దాని గురించి మాట్లాడుతూ అది కరెక్ట్ కాదు, అట్లా కూల్చేయటం, క్రిమినల్స్ క్రిమినల్స్ మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి, అంతేగాని వాళ్ళ ఇళ్ళు కూల్చడం కుదరదు అని చెప్తూ అందులో భాగంగా ఈ మతాలకు సంబంధించిన ప్రార్థనా మందిరాలు ఏమైనా జనానికి ఇబ్బంది కలిగిస్తూ ఉంటే వాటిని తీసేయాలని చెప్పి న్యాయమూర్తులు వ్యాఖ్యానించారు. ఏ మతానికి సంబంధించిన కట్టడాలైనా, ప్రార్థనా మందిరాలైనా అటవీ భూముల్లో కానీ, ప్రభుత్వ భూముల్లో కానీ, రోడ్ల పక్కన కానీ, రోడ్ల మధ్యలో కానీ ఎక్కడున్నా కూడా తొలగించాల్సిందని చెప్పి వ్యాఖ్యానించింది. చాలా చోట్ల ఈ ప్రార్థనా మందిరాలు రోడ్ల పక్కన, రోడ్ల మధ్యలోనూ ఉండి చాలా ఇబ్బందికరంగా మారిన విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి చోట్ల అయితే మనం చూస్తూ ఉంటాం, రోడ్డు మధ్యలోనే ఉంటుంది మసీదో లేకపోతే దర్గానో గుడియో ఇలాంటివి, లేదా రోడ్డుకి రోడ్డు మీదకు వచ్చిన చర్చిలు ఇలాంటివి మనం చూస్తాను. కొన్ని చోట్ల నేషనల్ హైవేస్ మీద చూస్తూ ఉంటాం. వీటిని తొలగించాలి, ప్రజలకు ఇబ్బందిగా ఉంటాయి, చాలా ట్రాఫిక్ జామ్లు అవుతూ ఉంటాయి. వాటిని తొలగించాలంటేనేమో పాలకులకు భయం, ఎందుకంటే ఇది ఒక తేనె తుట్టె, దాని జోలికి వెళ్ళామంటే మొత్తానికి ఇక ఏ ఈ గుడి జోలికి వెళ్తే హిందువులు వస్తారు, హిందూ మత సంస్థలు వస్తాయి, మసీద్ జోలికి వెళ్తే ముస్లిం మత సంస్థలు, మజ్లిస్ పార్టీ వాళ్ళు వస్తారు. ఇట్లా ఎక్కడికక్కడే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎందుకు వచ్చిన గొడవ, రేపు మళ్ళీ ఓట్లు పోతాయని పాలకులు కూడా ప్రమాదాలు జరుగుతున్నా చూసి చూడనట్టు పట్టి పట్టినట్టు వదిలేస్తూ ఉంటారు. గతంలో ఇట్లాగే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కృష్ణ పుష్కరాలు వచ్చినాయి. ఆ పుష్కరాలు వచ్చినప్పుడు రోడ్ల పక్కన చిన్న చిన్న గుళ్ళు ఉండేవి. వాటిని ఈ పుష్కరాలకే లక్షల్లో భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందని ఆ గుళ్ళన్నింటినీ తీసేయించాడు ఆయన. తీసేయించి ఎక్కడో మొత్తానికి ఇంకో చోట రీస్టోర్ చేయించాడు. దానికి అప్పట్లో హిందూ సంఘాలన్నీ గొడవ చేసినాయి. భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా గొడవ చేశారు అప్పుడు. ఏంటి ఇదేంటి హిందూ మతం మీద దాడి చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు, హిందూ వ్యతిరేక అని చెప్పి ఆయన హిందూ వ్యతిరేకగా చిత్రీకరించే కుట్ర కూడా చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి వాటిల్లో ముందు ఉంటుంది కాబట్టి అప్పట్లో గట్టిగా గొడవ చేశారు. అదే చంద్రబాబు నాయుడు అదే విజయవాడలో రామవరప్పాడు సెంటర్లో ఒక మసీదు ఇట్లాగే రోడ్డుకు అడ్డంగా ఉంటే దాన్ని తొలగించాడు. అప్పుడు కూడా ముస్లిమ్స్ గొడవ చేస్తే మీకు ఇంకో చోట స్థలం ఇస్తాం, అక్కడ కట్టుకోండి అని చెప్పారు. ఇక్కడ ప్రజలకు సౌకర్యంగా ఉండటం అనే దాన్నే చూడాలి. మతం యాంగిల్లో చూసే కంటే ప్రజలకు ఏది ఇబ్బందిగా ఉంది, ఏది సౌకర్యంగా ఉందనేది చూడాలి. మత సంస్థలు కూడా ఆ విషయంలో కొంచెం ఉదారంగా వ్యవహరించాలి. మరీ మంకు పట్టుబట్టి ఛాందసవాదంతో ఉండకూడదు. ఇవాళ నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా చోట్ల రోడ్లకు అడ్డంగా వచ్చిన గుళ్ళని కూలగొట్టారు. రోడ్లు వెడల్పు చేసే క్రమంలో భాగంగా చాలా గుళ్ళు కూల్చేశారు. ఈవెన్ పాకిస్తాన్లో చాలా మసీదులు కూల్చేస్తూ ఉంటారు, రోడ్ల మీద ఉన్నాయి, రోడ్లకు అడ్డంగా ఉన్నాయి. లిస్ట్ తీస్తే వందల్లో ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆ విషయంలో మరీ పంతాలకును ఛాందసానికి పోకుండా ప్రభుత్వాలతో సహకరిస్తే అంటే మరింత మెరుగైన సౌకర్యాలు ప్రజలకు అందించినట్లు అవుతుంది. ఈ గుళ్ళ వ్యవహారం మీద మాత్రం సుప్రీంకోర్టు చేసిన కామెంట్లను మనం స్వాగతించాల్సిందే.
Like, share and subscribe to Rajaneethi channel.